నమస్కారం, welcome to Telugu stories book. మన ఛానల్లో కథలు మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Hype ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు కథ లవర్ కం హస్బెండ్ ఎపిసోడ్ 38. ఇంకా కథలోకి వెళ్తే, రిషి ఒకరోజు షూటింగ్ స్పాట్కి వచ్చేసరికి రోజులో హడావిడి లేదు. రిషి అక్కడే ఉన్న తన కో యాక్టర్స్ని అడిగాడు, ఏమైంది ఇవాళ ఇంకా షూటింగ్ స్టార్ట్ అవ్వలేదు ఏంటి అని. దాంతో వాళ్ళలో ఒక అతను, నిన్న నైట్ ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి మధ్య ఏదో గొడవ అయిందంట, దాదాపు కొట్టుకునే వరకు వెళ్ళడంతో వాళ్ళు షూటింగ్ ఆపేశారు, మాకు ఇక్కడికి వచ్చాకే తెలిసిందన్నాడు. అవునా, మరి వాళ్ళు ఎవరూ రాలేదా అని అడిగాడు రిషి. లేదు రిషి, మేబీ ఆ డైరెక్టర్ని మారుస్తారేమో అనుకుంటున్నారు. అయ్యో, అతను టాలెంటెడ్ డైరెక్టర్ కదా, మళ్ళీ వేరే వాళ్ళంటే కష్టమేమో అన్నాడు రిషి. ఈలోపు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ వచ్చి అక్కడున్న యాక్టర్స్తో, చూడండి మీకు వచ్చిన భయమేం లేదు, కాకపోతే డైరెక్టర్ని తీసేశాం, కొత్త డైరెక్టర్ వచ్చే వరకు టైం పడుతుంది, అందాక షూటింగ్ ఉండదు, షూటింగ్ మొదలయ్యే ముందు మీకు ఫోన్ చేస్తామన్నాడు. అదేంటి సార్, ఆయన ఎందుకు తీశారు? మొదటి సినిమా ఎంత పెద్ద హిట్టో మనందరికీ తెలుసు, అలాంటి ఆయన్ని అంటుంటే అప్పుడే అక్కడికి ప్రొడ్యూసర్ వచ్చి, ఏమయ్యా రిష్విక్, ఇంతమంది ఉన్నారు, ఎవ్వరూ ఏమీ అడగట్లేదు, నీకెందుకయ్యా ఆయన మీద అంతిది అని అడిగాడు అతను. మరి నెల రోజులుగా ఆయనతో జర్నీ చేస్తున్నాను, ఆ మాత్రం కటసీ లేకపోతే ఎలా అండి అని అడిగాడు రిషి. దాంతో ఆయన, చూడు రిష్విక్, నీకు ఇదే మొదటి సినిమా, ఆ మాత్రానికే నువ్వేదో స్టార్ హీరో లెవెల్లో మా కోపదంపుడు ఉపన్యాసాలు ఇవ్వమాక, మండుద్ది, ఇంకోసారి వాడిని వెనకేసుకొస్తే నీ గురించి కూడా ఆలోచిస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడు అతను. రిషి ఫీల్ అయ్యాడు. ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అది చూసి రిషితో, రిషి ఈ ఫీల్డ్కు నువ్వు కొత్త కదా, అందుకే అలా మాట్లాడావు, ఇంకెప్పుడు ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడకు, ఎందుకంటే నీకు రెమ్యూనరేషన్ ఇచ్చేది ఆయనే మరి అన్నాడు అతను. ఆ తర్వాత అందరికీ చెక్స్ ఇచ్చి, ఇది నెల రోజులకి ఇస్తున్నా, మా ఫోన్ రాగానే మళ్ళీ ఇక్కడికే రండి అనేసి వెళ్ళిపోయాడు. రిషి చెక్ తీసి చూశాడు, 50,000. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఈవినింగ్ కృతి దగ్గరికి వెళ్ళాడు. కొంచెం సేపు తర్వాత కృతి వచ్చింది. రిషిని చూసి దగ్గరకు వచ్చి, ఏంటి నాన్న డల్ అయ్యావు, పద అలా అలా తిరుగుదామంది. రిషి నవ్వుతూ కార్ డోర్ తీశాడు. కృతి కారు ఎక్కుతుంటే ఎక్స్క్యూజ్ మీ అని వినిపించి వెనక్కి చూసింది. సుకృతి అంటే మీరే కదా అని అడిగాడు ఒకతను. ఎస్ అంది కృతి. అయితే ఈ బొకే మీకోసం అంటూ ఫ్రెష్ రోజెస్ బొకే ఇచ్చాడు. To the most talented chef అని ఉంది దాని మీద. ఇది ఎవరిచ్చారు అని అడిగింది కృతి. మాకు మీ అడ్రస్ ఇచ్చి డెలివరీ చేయమని ఆర్డర్ వచ్చింది మేడం, ఫ్రమ్ అడ్రస్ అయితే జూబ్లీ హిల్స్ హైదరాబాద్ అని ఉందన్నాడు అతను. ఓకే thank you అంది కృతి. కృతి కారు ఎక్కగానే ఎక్కడికి వెళ్దామని అడిగాడు రిషి.
నాకైతే మంచి సినిమాకి వెళ్దామని ఉంది అంది కృతి. ఓకే అంటూ ఇద్దరు హిందీ మూవీకి వెళ్ళారు. అది అవ్వగానే కృతి, రిషి నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయి, అమ్మ నాన్న సూర్యని బీటెక్ జాయిన్ చేయించడానికి పిలానీ వెళ్ళారు, అమ్మమ్మ కూడా లేదు, అక్కొక్కతే ఉంది అనగానే, మీ ఆయన కూడా ఒక్కడే, నీ పాటికి నువ్వు 2 రోజులుండి వెళ్ళావు, నాకైతే నిద్రలేదు ఆ రోజు నుంచి, నువ్వేమో మీ నాన్నకు చెప్పిన దగ్గరికి రావే అంటే మంచి టైం అంటావు అనగానే ఇంతలో సుప్రజ నుండి కాల్ వచ్చింది కృతికి. చెల్లి రేపు అర్జెంట్ అసైన్మెంట్స్ ఉన్నాయి, రావడం కుదరదు, నువ్వు జాగ్రత్తగా పడుకో అని. ఆ కృతి ఆ మాట రిషి చెప్పగానే, అయితే పద మన ఇంటికి వెళ్దాం, చాణక్యని ఎగిరి తంతానంటూ చాణక్య ఫోన్ చేశాడు. చాణక్య విషయం విని, సరే బాబు ఏం చేస్తాం, మా కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్తానన్నాడు చాణక్య. రిషి ఫోన్ పెట్టేసి కృతితో, చిన్ను ఇదంతా ఏంటి, మన ఇంట్లో మనం కలుసుకోవడానికి ఇంతమందిని కన్విన్స్ చేయాల్సి వస్తుంది, అంతా నీ వల్లే అన్నాడు రిషి. రిషి ఫేస్ సీరియస్గా ఉండడం చూసి, నీకు ఈ మధ్య నా మీద కోపం పెరిగింది రిషి. అంతేలే, నీకు కావాల్సింది తీసుకుని ఇప్పుడు పెళ్ళామేగా ఎన్నన్నా పడే ఉంటుందన్న ధీమా అంది కృతి. ఆ మాటకి రిషి కారాపి, ఏంటి నాకు కావాల్సింది తీసుకున్నానా, 2 రోజులకే కర్మ అని తలకొట్టుకుని కార్ దిగి అక్కడ మల్లెపూలు కనపడితే కొన్నాడు. దీనికేం తక్కువ లేదు అంది కృతి. అలా అంటావేంటే, మనం కొత్తగా పెళ్ళైన వాళ్ళం, అసలు ఎక్కువే ఉండాలంటూ కన్ను కొట్టి కార్ స్పీడ్ పెంచాడు రిషి. ఇంట్లోకి వెళ్ళగానే కృతి ముందు స్నానం చేసి చపాతీ పన్నీర్ కర్రీ చేసింది. రిషి టీవీ చూస్తుంటే తినిపించింది. నీకు ఎలా తెలిస్తే బుడ్డోడా నాకు తినిపించాలని అని అడిగాడు రిషి. 8 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, నీ మనసులో ఏముందో చెప్పగలనంది కృతి. నాకేనా, మీ ఇంట్లో వాళ్ళు నీ కొలీగ్స్ వాళ్ళ గురించి కూడా చెప్పగలవా అని అడిగాడు రిషి. బాబు బంగారం, నాకంత సీన్ లేదు, నేను నిన్ను ఇష్టపడ్డాను కాబట్టి నీ మనసులో మాట చెప్పగలనంది కృతి. రిషి తినడం పూర్తయ్యాక, సరేనే ఇప్పుడు నేను ఏమనుకుంటున్నానో చెప్పు అని అడిగాడు. అయితే నా కళ్ళల్లోకి చూడంది కృతి. రిషి కృతి కళ్ళలోకి చూశాడు. రిషి, నీకన్నా ముందు నీ కళ్ళు నవ్వుతాయి, నీ కళ్ళకన్నా ముందు నీ మనసు నా ఉనికిని కనిపెడుతుంది, నీ హృదయం పదే పదే నన్నే తలుచుకుంటుంది. అయితే ఇప్పుడు అంటే ఈ క్షణం మాత్రం తొందరగా బెడ్రూమ్లోకి వెళ్ళి మా బుడ్డోడి నడుముతో ఆడుకుని నడుము చుట్టూ చేయివేసి బొచ్చోవాలనిపిస్తుందంది కృతి. రిషికి నోరు తెరిచి చూసి, అంత కరెక్ట్ ఎలా చెప్పావే అని అడిగాడు. మరి ఏమనుకున్నావు, చెఫ్ కృతి ఇక్కడ అని కాళ్ళ ఎగరేసింది కృతి.
అవునే, ఆ బుక్కే ఏది అని అడిగాడు రిషి. కారులో పెట్టాను కృతి అనగానే ఏ అని అడిగాడు రిషి. అది ఎవరు పంపారో ఎందుకు పంపారో తెలియదు, నాకు అలా చేస్తే నచ్చదు, అందుకే కారులో వదిలేశానంది కృతి. సరే కళ్ళు మూసుకో అన్నాడు రిషి. నువ్వేం చిలిపి పనులు చేయకూడదు మరి అంది కృతి. ఒసే నాకెప్పుడు అదే పనా, ముందు కళ్ళు మూయహే అన్నాడు రిషి. కృతి కళ్ళు మూయగానే తన మెడకి ఏదో వేశాడు. కృతిని అలానే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరే తీసుకెళ్ళి ఇప్పుడు తెరువు అన్నాడు. తన మెడలో gold chain pendant. Wow super, భలే ఉంది అంది కృతి. కృతి రిషి చెవి పట్టుకుని, అంటే నీకు ఇచ్చిన 50,000 ఎలా ఖర్చు చేస్తావా అని అడిగింది. దాంతో రిషి డల్ అయిపోయి బాల్కనీకి వెళ్ళి అక్కడున్న చెట్ల దగ్గర కూర్చున్నాడు. కృతి వచ్చి తన పక్కన కూర్చుని రిషి చేతిని తన చేతిలోకి తీసుకుని, ఏంటి నాన్న ఎందుకంత డల్ అయ్యావు అని అడిగింది. రిషి కృతి ఒళ్ళో పడుకుని ఆకాశంలోకి చూస్తూ, నీకు మళ్ళీ ఇలాంటి కాస్ట్లీ గిఫ్ట్స్ ఇవ్వగలనా అని అడిగాడు రిషి. రిషి తల నిమురుతూ, ఎందుకలా అనుకుంటున్నావు, సినిమా ఆగిపోలేదు, కేవలం షూటింగ్కి బ్రేక్ ఇచ్చారు అంతే. ఆ మాత్రానికే నువ్వంతలా డల్ అవ్వడం నాకు నచ్చలేదు బంగారం అంది కృతి. నీకు తెలుసు కదరా, నేను ఈ నెల రోజులుగా ఎంత ఆనందంగా ఉన్నాను. నా లక్ష్యం దిశగా మొదటడుగు వేశాను అనుకున్నాను, కానీ ఇలా కిందకి దిగొస్తాను అనుకోలేదనగానే, మాస్టారు ఒకటి కాదు 10 అడుగులు వేసి కింద పడ్డవాళ్ళు ఉన్నారు. అయితే కొంతమంది మళ్ళీ పైకి వెళ్ళే ధైర్యం లేక అక్కడే ఉంటే అసలు ఎన్నిసార్లు పడినా పైకి వెళ్ళాలని కొంతమంది వెళ్ళారు. మరి నువ్వు కాంప్రమైజ్ అయ్యి కిందనే ఉంటావో లేదు ఎన్నిసార్లు పడితే అన్నిసార్లు పైకి వెళ్తావో నీ ఇష్టమంది కృతి. పైకే వెళ్ళాలనుంది, కానీ నెల రోజులు ఎంత బాగా షూట్ చేశారో, అసలు వేరే డైరెక్టర్ ఎప్పుడొస్తాడో, వచ్చినా చేసిన సీన్స్ ఉంచుతారో లేదో అన్నాడు రిషి. అలా ఎందుకు అనుకోవాలి? సరే కాసేపు నువ్వనుకునేదే నిజమైతే దీనికోసం వెయిట్ చేయకుండా వేరే ఇంకేమైనా మూవీస్ కోసం ట్రై చేయి అంది కృతి. అదే చేస్తాను ఇంకా అన్నాడు రిషి. కృతి తన మెళ్ళోని చైన్ చూసుకుంటుంటే నచ్చిందా అని అడిగాడు రిషి. చాలా అంటే చాలా అంది కృతి. మరి నాకేమివ్వవా అని అడిగాడు రిషి. కృతి రిషి జుట్టు లాగుతూ, నీకెప్పుడు ఎందుకురా అంతిది అని అడిగింది. దాంతో రిషి కృతి బుగ్గను గట్టిగా లాగి, చెప్తా పదా అన్నాడు. ఇక్కడ బాగుంది, ఈ మొక్కలు గాలి భలే నచ్చాయి, మీ ఓనర్స్ ఎప్పుడైనా ఫ్లాట్ అమ్మితే కొనేసేద్దామంది కృతి. ఇదెందుకు, నాకు డ్రీమ్ హౌస్ ఉంది, అలా కట్టుకుందామన్నాడు రిషి. నీకు తెలియదులే, నా మటుకు నాకు ఇల్లంటే చాలా ప్రీషియస్ అంది కృతి.
ఓ అలా వచ్చావా, చెప్పవే, ఫస్ట్ నైట్ ఇక్కడ జరిగిందనా అని అడిగాడు రిషి. కానీ కృతి ఏం మాట్లాడలేదు. రిషిని పైకి లేపి తను కూడా లేచింది. లోపలికి వెళ్ళబోతుంటే రిషి తన రెండు చేతులతో పైకి లేపి లోపలికి తీసుకెళ్లాడు. బెడ్ మీద నుంచి దించి కృతి పెదవులను అందుకున్నాడు. 2 నిమిషాల తర్వాత తన మీదకొచ్చాడు. అంతలో రిషి ఫోన్ రింగ్ అయింది. కానీ అదేం పట్టించుకోకుండా కృతి మీద ముద్దుల వర్షం కురిపిస్తున్నాడు. ఫోన్ అంది కృతి. బా, ఈ టైంలో ఎవరు? బొత్తిగా లోకజ్ఞానం లేని వాళ్ళు అయ్యుంటారు. నేను తర్వాత చూస్తానంటూ కృతి గడ్డం కొరికాడు రిషి. రిషి వెళ్ళి చూడు అంది కృతి. రిషి వెళ్ళేసరికి ఫోన్ ఆగిపోయింది. ఫోన్ తీసుకుని కృతి పక్కకొచ్చి పడుకున్న నెంబర్ చూశాడు. ఏదో కొత్త నెంబర్లా ఉంది. ఎవరు అని అడిగింది కృతి. తెలియదురా అంటుంటే మళ్ళీ కాల్ వచ్చింది. ఆడలేడీస్ వాయిస్. హలో రిష్విక్ అని వినబడి, అవును మీరు? నేనే, నన్ను గుర్తుపట్టలేదా? ఓయ్ ఏ కథలు పడుతున్నావా? రాంగ్ టైంలో కాల్ చేసి. హలో హలో, మీకు విషయం చెప్తాను ఫోన్ చేశాను. అవసరం లేదంటూ కాల్ కట్ చేసి కృతిని తన వైపు తిప్పుకొని ఎవరోరా రాంగ్ నెంబర్ అంటూ కృతి నడుం పట్టుకున్నాడు. ఇంతలో ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. కృతి నవ్వుతుంటే నువ్వు నవ్వకు అంటూ తన మీదకు లాక్కున్నాడు రిషి. కృతి ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసింది. హలో రిష్విక్, మాట్లాడుతుంటే కట్ చేయడం మేనస్ కాదంది. మేనస్ గురించి నువ్వే చెప్పాలి మరి. ఈ టైంలో ఎవరైనా ఫోన్ చేస్తారా? ఏ 11 గంటలకు ఫోన్ చేయకూడదా రిషి? ఏయ్ కుట్టానంటే ముక్కు పగిలిపోతుంది. రిషి ఏంటి రిషి, కాల్ మీ రిష్విక్ అన్నాడు. కృతి రిషి మీద నుండి లేస్తూ ఉంటే తను ఒక చేత్తో గట్టిగా ఆపేశాడు. సరే రిష్విక్, ఏం చేస్తున్నావు? ఏం చేస్తే నీకెందుకే, ముందు విషయం చెప్పు. అది చెప్పాలంటే కొంచెం సేపు నువ్వు నాతో మాట్లాడాలి. రిషి ఇంకా లాభం లేదనుకుని ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేశాడు. పర్లేదే, లేడీ ఫాలోయింగ్ అర్ధరాత్రి అంది కృతి. నాకు నువ్వు మిత్రగాడు ఎప్పుడైనా సుప్రజ తప్ప ఎవరూ చేయరని రిషి అనగానే కృతి తన చేతిని విడిపించుకుంటూ, ఏమో నేనేమైనా రోజు నీతో ఉంటున్నానా అంటూ పక్క తిరిగి పడుకుంది. అబ్బా నమ్మవే, అది ఎవరో కూడా తెలియదు అన్నాడు రిషి. మరి దానికి నీ పేరు ఎలా తెలుసు? నీ ఫోన్ నెంబర్ ఎలా తెలుసు? ఇది మరీ బాగుంది, ఆ అమ్మాయికి ఎలా తెలుసు నాకెట్లా తెలుస్తుంది అంటూ కృతిని దగ్గరికి లాక్కున్నాడు. దాంతో కృతి మోచేత్తో రిషి డొక్కలో ఒకటి ఇచ్చి, ఆ అమ్మాయి ఎవరో ఇంత అర్ధరాత్రి ఎందుకు చేసిందో చెప్పే వరకు నన్ను తాకవంటే బాగోదని లేచి హాల్లోకి వెళ్ళింది.
అబ్బా, ఎవరి దొంగ మొహంది, మంచి మూడ్లో కాల్ కట్ చేసి అంతా చెడగొట్టింది. నా తింగర డార్లింగ్ ఏమో అలిగిందంటూ హాల్లోకి వెళ్ళాడు రిషి. కృతి సోఫాలో బొబ్బుంది. రిషి నెమ్మదిగా తన దగ్గరికి వెళ్ళి నెమలీకతో పాదాల మీద రాశాడు. కృతి పాదాలు అటు ఇటు కదిలించింది. రిషి తన షర్ట్ జరిపి నడుము మీద రాస్తూ ఉంటే కృతి లేచి కూర్చుని, ఇలాంటి వేషాలు చూసి అమ్మాయి పడిపోయి ఉంటుంది అంది. దాంతో రిషి తలగొట్టుకుంటూ, నేను ఇలా నీకు మాత్రమే చేశాను, అది ఎప్పుడు మన పెళ్ళయ్యాక, అయినా ఇంత అనుమానం ఏంటే అంటూ కృతిని హక్ చేసుకోబోయాడు. లేగు, ముందు చెప్పు, ఈ నెల రోజుల్లో నీకు హీరోయిన్కి మధ్య రొమాంటిక్ సీన్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగింది కృతి. అయిపోయాడు రిషి, దొరికేశాడు. మరిప్పుడు రిషి ఏం చెప్పబోతున్నాడు? దానికి కృతి రియాక్షన్ ఎలా ఉంటుంది? Keep listening. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.